ఆసరా పెన్షన్లపై సరికొత్త సమాచారం తెలంగాణకు సంబంధించి మనకు అందుతుంది. ఏదైతే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ అధికారులు 1-2 రోజుల్లోనే లబ్ధిదారుల అకౌంట్లలో పెన్షన్ అమౌంట్ను జమ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వృద్ధులు, వితంతువులకు 2016 రూపాయలుగాను, వికలాంగులకైతే 3016 రూపాయలుగాను ప్రభుత్వం పింఛన్లను అందిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్లను పెంచుతామని, వృద్ధులు వితంతువులకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, వికలాంగులైతే 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అందువల్ల పెన్షన్దారులు తమకు అమౌంట్ పెంచి ఇస్తారు అని ఆశపడుతూ ఉన్నందున వారి ఆశలు ఈ నెల అడియాసలే అని తెలుస్తున్నట్టుగా ఉంది. పింఛన్ పెంపుదలపై అధికారులకు ఎటువంటి ఆదేశాలు లేనందున అధికారులు పాత పద్ధతిలోనే అంటే వృద్ధులు వితంతువులకు 2016, వికలాంగులకు 3016 రూపాయలు అమౌంట్ ని రానున్న 2-3 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలలో చేయూత పథకాన్ని చేర్చి అధికారంలోకి రాగానే 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెన్షన్ ని పెంచుతామని హామీ ఇచ్చింది. ఈ దరిమిలా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వివిధ రకాల వృత్తుల వారు పెన్షన్ పొందుతున్నారో వారు తమకు పింఛన్ ని పెంచి ప్రభుత్వం ఇస్తుందని డిసెంబర్ నెలలోనే ఆశించారు. కానీ జనవరిలోనే ఇవ్వలేదు. ఇప్పుడు ఫిబ్రవరి నెల వస్తుంది. ఈ ఫిబ్రవరి నెలలో కూడా పింఛన్ ని పాత పద్ధతిలోనే ఇవ్వడానికి అధికారులు సన్నాహాలు చేస్తుండటంతో పెన్షన్దారుల్లో నిరాశ అలుముకున్నట్టు తెలుస్తోంది. మార్చి 15వ తారీఖుకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తవుతుంది. కాగా తాము అధికారంలోకి వస్తే వెంటనే డిసెంబర్ 9నే ఉచిత పథకాలకు సంబంధించి సంతకం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా హామీ ఇచ్చి ఉన్నారు. తెలంగాణలో ఇప్పటికే 44 లక్షల మంది పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు ఉండగా ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా దరఖాస్తులను స్వీకరించి దాదాపుగా 25 లక్షలకు పైగా కొత్త పెన్షన్ కు దరఖాస్తులు వచ్చినట్టుగా ప్రభుత్వం గుర్తించింది. కాగా ఈ ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి అందులోకి అప్లోడ్ చేయడం జరిగింది. ఇకపై అధికారులు ఇళ్లకు వెళ్లి వారు లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. అయితే ఈ ప్రక్రియ అంతా జరగడానికి చాలా సమయం పడుతుంది. ఏదైతే ప్రస్తుత లబ్ధిదారులు ఉన్నారో వారికి పెన్షన్ ప్రభుత్వం పెంచి ఉంటే బాగుండేదని, ఆ తర్వాత కొత్త లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి కూడా కొత్తగా పెన్షన్ ఇస్తే బాగుండేదని, అలా కాకుండా కొత్తగా పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించి వాటిని లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ తర్వాత అందరికీ ఒకేసారి ఇవ్వాలి అని ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుందని, కానీ పాత లబ్ధిదారులకు ముందు నుంచే అంటే అధికారంలోకి వచ్చిన డిసెంబర్లో కానీ లేదా జనవరి నుంచైనా పెంచి ఉంటే బాగుండేదని లబ్ధిదారులు అయితే వాపోతున్నారు. ఏదైతే ప్రస్తుతం 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉండగా తాజాగా 25 లక్షల దరఖాస్తులు వచ్చినున్నాయి. అందులో కనీసం ఒక 20 లక్షల మంది వరకు అర్హత పొందే అవకాశం ఉంటుంది. మొత్తంగా 64 లక్షల మంది పెన్షన్దారులకు ఒకేసారి చేయూత పథకం ద్వారా వృద్ధులు, వితంతువులకు 4000, వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయి పెన్షన్లు పెంచడానికి కనీసం ఏప్రిల్ 1వ తేదీకి సమయం అవుతుందని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏప్రిల్ 1 నుంచి ప్రభుత్వం కొత్త పాత లబ్ధిదారులందరికీ కూడా చేయూత పథకం ద్వారా పెన్షన్ అమౌంట్ని పెంచి ఇవ్వాలని ప్రయత్నిస్తున్నట్టుగా మనకైతే తాజా సమాచారం అందుతుంది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి పెన్షన్ పెంచి ఇచ్చి ఉంటే బాగుండేదని అటు ప్రతిపక్షాలు అటు లబ్ధిదారులు వాపోతున్నారు. ఏమైనా ప్రభుత్వం మార్చి 15 తర్వాత పెన్షన్లపై పెంపు నిర్ణయం తీసుకుని ఏప్రిల్ 1 నుంచి అమలు చేయడానికైతే సన్నాహాలు చేస్తున్నట్టుంది. పాత కొత్త లబ్ధిదారులు తప్పనిసరిగా ఏప్రిల్ 1 వరకు ఆగవలసి ఉంటుంది కొత్త పెన్షన్ అందుకోవడానికి.